సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇచ్చి రైతులు ఆదుకున్న ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇది ఏ మేనిఫెస్టోలో పెట్టలేదు ఎక్కడ కూడా మేము హామీ ఇవ్వలేదు హామీ ఇవ్వకుండా అమలు చేసింది తెలంగాణ మొత్తం దేశ రైతాంగ కోసం ఇవాళ మమ్మల్ని పట్టుకొని నువ్వు అంటున్నావు మేము అడుగుతున్నది ఇవాళ మెయిన్ కాదు తెలంగాణ పల్లెల్లో మొన్న అడుగుతున్నారు మా నాయకులు మా కార్యకర్తలు అడుగుతున్నారు భారతీయ ఎంత పార్టీ కొట్లాడతలేదండి అయ్యో మాకు ఎవరు అండగా ఉంటారంటే ఇవాళ తెలంగాణ రైతాంగానికి అండగా ఉండే పార్టీగా ఎక్కడ దుర్మార్గం ఉన్నా ఎక్కడ అంకలం ఉన్నా కొట్లాడే పార్టీగా ఇలా వాళ్ళకు బాధగా నిలిచింది ఇవాళ తెలంగాణ బీజేపీ లేచేటు పార్టీ మా ఇంత బృందం మా కార్పెట్ నుంచి మనం చేస్తున్నాం తెలంగాణ రైతులారా ఇవాళ మన వాళ్ళు చెప్పినట్టుగా రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిందో అవన్నీ అమలు చేసేంత వరకు నీ భరతం పట్టుడు కాయం మీస రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ వేదిక నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా నంబర్ వన్ ఇవాళ ఆనందంగా ఉంది చాలా ఆనందంగా ఉంది ఇప్పటిదాకా మా మైనార్టీ లేడీస్ వచ్చిపోయింది ఇక్కడికి అయ్యా రైతుల కోసం దీక్ష చేస్తున్నాను మీరు హైదరాబాద్ లో ఇప్పుడే వచ్చిన ఎంత ఇక్కడ నిలబడరు హైదరాబాద్ లో మూసీ ప్రక్షలన పెడతా నీ హైదరా డ్రామా పెడతా పేదల వేలాది కూస్తా ఉన్నారు నిర్దాక్ష్యంగా కూస్తా ఉన్నారు సాటర్డే సండే వచ్చిందంటే ఇలా హైదరాబాద్ లో ఉన్న బస్తీవాసులకు కంటి మీద కునుకు లేకుండా పోతా ఉంది ఇవాళ పొయ్యి మీద కుండ పెట్టడం లేకుండా ఉన్నది మా పక్షాన్ని కూడా మీరు దీక్ష చేస్తారని చెప్పి ఇప్పటిదాకా మా మైనార్టీ మహిళలు వచ్చిపోయింది ఇవ్వ ఇక్కడ మా వాళ్ళంతా కూడా నిలబడ్డరు కారణం ఏంటి కాంగ్రెస్ ఎక్కడైనా మోసం చేసింది ఇదే మూసి ప్రక్షాళన పెట్టా బీఆర్ఎస్ పార్టీ కూడా ఆనాడు మమ్మల్ని కొట్టింది బెద కొట్టింది వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటుందని మేము భావించట్లేదు బిఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటుందని చెప్పి భావించట్లేదు చిత్తశుద్ధితో నిర్మాటంగా బరిగీసి కొట్టాడే శక్తి మీకు మాత్రమే ఉంది బిడ్డ మీరే కొట్టాలని చెప్పి ఇప్పటికొచ్చిపోయింది నలభై ఐదు రోజులుగా నలభై ఐదు రోజులుగా మల్కాగిరి పార్లమెంటు మీకు తెలుసు న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ అంత పలికాయల్లో ఉంటుంది భారతదేశంలో ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు కలిగి తెలంగాణ మొత్తం జనాభాలో వన్ బై ఎయిత్ పాపులేషన్ కలిగి వందల చెరువులు కలిగి ఆ వందల చెరువులు నీ కలార చూస్తున్నా ఎక్కడ కూడా ఇవాళ మంచి నీళ్ళు లేవు ఈత కొట్టడానికి అనువుగా లేదు మా చాకిరేవుకు అనుగా లేదు చేపల పెంపడానికి అనువ లేవు ఆ చెరువులన్నీ కూడా ఇవాళ మొత్తం డ్రైనేజీ కంపెనీలతో నింపుకొని పెట్టింది తప్ప ఎక్కడ కూడా ఆ మంచి మంచినీళ్ళు లేవు ఆ నీళ్ళు బోర్లలో బాగులలో భూగర్భ జలాల కింద వస్తే ఆ నీళ్ళతో అన్నం వండుకుంటే పచ్చగా అవుతుంది రోగం వస్తుంది తప్ప ఇలా వాటర్ బాడీస్ పక్కకుంటే వాటర్ బాడీస్ ఇల్లు ఇల్లుంటే ఇవాళ సుఖంగా అని చెప్పి భావిస్తాం ప్రశాంతంగా ఉంటుందని భావిస్తాం కానీ వాటర్ బాడీస్ పక్కకున్నటువంటి ప్రజలకి ఇవాళ దోమలు ఈగలు దుర్గంధం రోగాలు తప్ప ఇవాళ ఏమీ లేదు నేను అంటున్నా మిస్టర్ రేవంత్ రెడ్డి నీకు అధికారం ఎత్తికెక్కిందని ఎందుకంటున్నా మీరు ఇక్కడ ఎంపీగా ఉన్నాయి ఇక్కడ నేను ఇక్కడ అనేక మంది ఎంపీలు ఉన్నారు ఇక్కడ పార్టీ పార్టీన్నారు ఇంత పెద్ద నిర్ణయాన్ని ప్రకటించే ముందు ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకునే ముందు కనీసం మా కార్పొరేటర్లని కనీసం ఎమ్మెల్యేలని కానీ ఎంపీలు కానీ నువ్వు సంప్రదించినావా అక్కడ ఉన్నటువంటి కాలనీ పెద్దలను కానీ నువ్వు ఎప్పుడు సంప్రదించే ప్రయత్నం చేసినావా నాకే అన్ని తెలుసు నాకు తెలిసి ఈ ఇల్లు కూలగొట్టే పేదల ఇల్లు కూలగొట్టే నిర్ణయం క్యాబినెట్ తో కూడా చర్చించలేదు ఏ మంత్రితో కూడా ఆలోచన చేయలేదు నిన్న ఒక ఎమ్మెల్యే గారి మాట్లాడి ఆ ఎమ్మెల్యే గారి మాటలు వింటే ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ పార్టీ ఎమ్ఎల్ తోడు మాట్లాడకుండా నిర్ణయం తీసుకున్న వ్యక్తి ఇవాళ రేవంత్రి అంటే గింత అహంకారమా నాకు గుర్తొచ్చింది ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీలో ఆనాడు సంజయ్ గాంధీ